Repe somavaram. రేపు somavaram రోజున ratriki mi beeruvakindha idi pettandi చాలు, ధనం గాలిలాగా మీ బీరువాలోకి dhusuku vasthundhi. అదెలా అంటారా? బీరువా అనేది ఎంత పవిత్రమైనదో మన అందరికీ తెలిసినదే. డబ్బుని దాచాలి అన్నా, బంగారాన్ని దాచాలి అన్నా చాలామంది బీరువాని ఉపయోగిస్తూ ఉంటారు. ఇక కొంతమంది అల్మారీ లేదా ఏదైనా డబ్బులకి సంబంధించి ఒక సపరేటుగా ఒక బాక్స్ లాంటిది పెట్టుకుంటూ ఉంటారు. అయితే మీరు డబ్బుని ఎందులో అయితే దాస్తున్నారో దాని కింద idi pettandi చాలు. అది బీరువా అయినా లేదా అల్మారీ అయినా పర్వాలేదు. ఇక దాని కింద idi పెట్టడం వల్ల మీ ఇంట్లోకి డబ్బు ఖచ్చితంగా వస్తుంది. మన అందరం కూడా ఒకటే కోరుకుంటాము, ఈ రోజుల్లో డబ్బు లేనిదే ఏ పని జరగదు. డబ్బు లేని మనిషి జీవితం శూన్యం. కాబట్టి డబ్బు అనేది అందరి ఇంట్లో ఉండాలి అని కోరుకుంటాము. కానీ కొంతమంది ఇంట్లో మాత్రమే డబ్బు చేతి నిండా ఉంటుంది. మరికొందరి ఇంట్లో ఎంతో కష్టపడినప్పటికీ ఫలితం రాదు. కొంతమంది సులువుగానే కష్టపడకుండా డబ్బుని సంపాదిస్తూ ఉంటారు. అదెలా సాధ్యం అంటే వారిపై దైవం యొక్క అనుగ్రహం ఉండటం, వారి జాతకంలో ఎలాంటి దోషాలు లేకపోవటం, గ్రహాలన్నీ వారికి అనుకూలించటం. మరి అది కూడా మన జాతకంలో ఎందుకు జరగదు, మన జీవితంలో ఎందుకు జరగదు అని చాలామందికి సందేహం కలుగుతుంది. కొంతమంది తెలిసిన వాళ్ళు తప్పకుండా చిన్న చిన్న పరిహారాలతో వారి చుట్టూ ఉండే నెగటివిటీని తొలగించుకుంటారు. ముఖ్యంగా మన ఇంట్లోకి కానీ లేదా మన బీరువాలోకి కానీ డబ్బుని రాకుండా ఆపేవి దుష్టశక్తులే. అవి మన కంటికి కనిపించకపోయినప్పటికీ మనల్ని రకరకాల సమస్యల పాలు చేస్తూ ఉంటాయి. వాటిని గ్రహించక చాలామంది మాకెందుకు డబ్బు రావట్లేదు అని అనుకుంటూ ఉంటారు. మరి ఎన్ని పూజలు చేసినా ఎందుకు ఫలించట్లేదు అంటే మన చుట్టూ చెడు శక్తులు, దుష్టశక్తులు ఉన్నప్పుడు మన పూజకి ఏ ఫలితం రాదు. ఎందుకు అంటే జ్యేష్ఠాదేవి కానీ దుష్టశక్తులు కానీ ఇంట్లో ఉన్నప్పుడు దైవశక్తి ఇంట్లోకి రాదు. ముఖ్యంగా లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి ఇద్దరు అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ ఒకే చోటు ఎప్పుడూ నివసించరు. అందుకే ముందుగా జ్యేష్ఠాదేవిని బయటికి పంపిస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఇక somavaram అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. somavaram రోజు పరమశివుణ్ణి భక్తి శ్రద్ధతో పూజిస్తే చాలు, వారి కష్టాలన్నీ తీరిపోతాయి. అన్ని దారులు మోసుకుపోయినప్పటికీ ఏదో ఒక దారిని తెరిపించి మనల్ని మంచి మార్గంలో నడి నడిపించి మంచి స్థాయిలో ఉంచే దైవం పరమశివుడు. శివలింగానికి అభిషేకం చేస్తే చాలు, అన్ని దరిద్రాలు తొలగిపోతాయి. పరమశివుడు అభిషేక ప్రియుడు, విష్ణుమూర్తి అలంకార ప్రియుడు.
మరి పరమశివుణ్ణి మన చేతితో ఒక చెంబెడు నీరుని తీసుకొని అలా శివలింగంపై నుండి పోస్తే చాలు, ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి. ఒక్క బిల్వదళాన్ని శివుడిపై అలా విసిరివేసినందుకే ఎంతోమంది భక్తులు ఎన్నో జన్మాల దరిద్రాన్ని పోగొట్టుకుని సుఖశాంతులు అష్ట ఐశ్వర్యాలతో ఉన్నట్లు పురాణాలు వివరిస్తున్నాయి. బిల్వదళార్చన చేస్తే చాలు, పరమశివుడు ఎంతో మురిసిపోయి వరాల వర్షాన్ని కురిపిస్తాడు. అంతేకాదు, అభిషేకం చేసి బిల్వదళార్చన చేసి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే చాలు, జన్మజన్మాల దరిద్రం తొలగిపోయి కోరిన కోరికలు తక్షణం నెరవేరుతాయి. ఎంతటి భక్తులైనా సరే పరమశివుణ్ణి పూజిస్తే వారి యొక్క కోరిక నెరవేరుతుంది. ఖచ్చితంగా వారు జీవితంలో ముందడుగు వేస్తారు. ఇక బీరువా అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండే ఉంటుంది. బీరువాని ఏ దిక్కున పెట్టుకోవాలో తెలియక కూడా చాలామంది పొరపాటున ఏ దిక్కున పడితే ఆ దిక్కున పెట్టుకుంటూ ఉంటారు. అలా పెట్టడం వల్ల ఐశ్వర్య నష్టం జరుగుతుంది. డబ్బు అనేది ఇంట్లోకి రాదు. ఒకవేళ వచ్చినా ఖర్చవుతూనే ఉంటుంది. మరి బీరువా ఏ దిక్కున ఉండ ఏ దిక్కున ఉండాలి, బీరువా విషయంలో ఎలాంటి నియమాలు పాటించాలి అనేది తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే బీరువాని చాలామంది ఎక్కడ పడితే అక్కడే పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల ధన నష్టం జరుగుతుంది, లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది. బీరువాని ఎప్పుడూ కూడా ఆగ్నేయం దిక్కులో మాత్రమే పెట్టుకోవాలి. బీరువా తలుపులు తీసినప్పుడు ఆగ్నేయం దిక్కున ఉండాలి. ఇలా బీరువా అనేది ఆగ్నేయం దిక్కున ఉన్నప్పుడు ధనం ఇంట్లోకి ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ధనధాన్యాలకి లోటు అనేది ఉండదు. సిరి సంపదలు మన వెంటే ఉంటాయి. అష్టలక్ష్ముల అనుగ్రహం తప్పనిసరి లభిస్తుంది. అంతేకాదు, బీరువాని ఆగ్నేయ దిక్కులో పెట్టినప్పుడు ఇంట్లోకి ధనం వర్షంలా కురుస్తూనే ఉంటుంది. ఈ విషయం చాలామందికి తెలియక ఎక్కడ పడితే అక్కడే పెడుతూ ఉంటారు. ఇది చాలా పొరపాటు. బీరువాని ఎప్పుడూ కూడా ఆగ్నేయ దిక్కులో ఉంచుకోవాలి. బీరువాలో ఎట్టి పరిస్థితుల్లో ఉతకని దుస్తులను పెట్టకూడదు. ఇక చాలామంది బీరువాలో ఉతకని దుస్తులను పెడుతూ ఉంటారు. అలా పెడితే ధన నష్టం జరుగుతుంది. లక్ష్మీదేవి ఆగ్రహించి ఇంట్లో క్షణం కూడా నిలవదు. అదేవిధంగా బీరువాలో పిచ్చి నగలు, బంగారు నగలు ఒకే దగ్గర ఎప్పుడూ పెట్టకూడదు. పిచ్చి నగలను సపరేటుగా పెట్టాలి. అంటే గిల్టీ నగలు వాటిని వేరే ఏదైనా ప్రదేశంలో పెట్టాలి. బీరువాలో ఎప్పుడూ సువాసన భరితంగా వచ్చేలాగా ఒక ధూపం కానీ లేదా మంచి సువాసన భరితమైనటువంటి అత్తరుని కానీ బీరువాలో చల్లాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది.
అలానే బీరువాలో లక్ష్మీదేవి పటాన్ని కానీ విగ్రహాన్ని కానీ పెట్టుకోవాలి. బీరువాని ఎప్పుడూ మైలపరచకూడదు. బీరువా చుట్టూ ఎప్పుడూ అపరిశుభ్రంగా ఉంచకూడదు. బీరువాని శుభ్రంగా ఉంచుకోవాలి. బీరువాపై డస్టు, బూజు వంటివి లేకుండా చూసుకోవాలి. బీరువా కింద కూడా ఎలాంటి బూజు, డస్టు వంటివి లేకుండా చూసుకోవాలి. బీరువా కింద పదునైన వస్తువులను పెట్టకూడదు. బీరువాపై ఎలాంటి బరువు వస్తువులను, దుస్తులను, చాప వంటి వాటిని పెట్టకూడదు. అలానే బీరువాలో ఎప్పుడూ నీటిగా సర్ది పెట్టుకోవాలి. చిందరమందరగా పెట్టుకోకూడదు. ఈ నియమాలను ఖచ్చితంగా పాటిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో నుండి వెళ్ళమన్నా వెళ్ళదు. మరి రేపు somavaram రోజు బీరువా కింద ఏది పెడితే ధనం దూసుకు వస్తుందో తెలుసుకుందాం. బీరువా కింద రేపు రాత్రి చీకటి పడిన తరువాత ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి. ఆ ఎర్రటి వస్త్రంలో ఒక పెద్ద పటిక ముక్కను తీసుకొని ఆ వస్త్రంలో చుట్టి ఒక మూటలాగా కట్టండి. ఆ వస్త్రానికి గంధం బొట్టుని, కుంకుమ బొట్టుని కూడా పెట్టండి. ఆ తరువాత ఆ మూటకి ధూపాన్ని వేసి ఆ మూటను ఏదైనా ఒక ప్లేటులో పెట్టి దానిని మీ బీరువా కింద pettandi. అలా పెట్టి అలానే వదిలేయండి. పటిక అనేది మీ ఇంట్లో నుండి చెడు శక్తులను తొలగిస్తుంది. దైవం యొక్క అనుగ్రహాన్ని పెంచుతుంది. డబ్బు, బంగారం అనేది మీ ఇంట్లోకి ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ఇక తప్పకుండా ఈ విధంగా రేపు somavaram రోజున బీరువా కింద పటికను ఎర్రటి వస్త్రంలో కట్టి మూటలాగా ఆ మూటను బీరువా కింద పెట్టడం వల్ల సిరి సంపదల వర్షం ఖచ్చితంగా కురుస్తుంది. తెలుసుకున్నారు కదా somavaram రోజు ratriki బీరువా కింద ఏది పెట్టాలి అని. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.